Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్, అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కలకడ మార్కెట్ 15 కిలోల బాక్స్, అనంతపురం 15 కిలోల బాక్స్ అనమాట. ఎంతవరకు ధరలు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్, కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 4వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఫస్ట్ కలకడ మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 350, 450 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 600, 700 అయితే టాప్ ధర పోయింది కలకడ మార్కెట్. టాప్ అండ్ టాప్ 700 కలకడ మార్కెట్. అలాగే అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక అనంతపురం మార్కెట్ కూడా 15 కిలోల బాక్సే. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 550, 600, 650, 700 ఇలా పోతున్నాయి అనంతపురం మార్కెట్లో. అనంతపురం మార్కెట్లో ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర పడింది ఫ్రెండ్స్. 650, 670, 680 ఇలాగా 700 ఇలా టాప్ రేట్లు అయితే ఒక్కొక్క విధంగా పడినాయి అన్నమాట. ఒక్కొక్క మండి ఒక్కొక్క విధంగా. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.